Hello students, welcome back to SK Tutorials. I'm your SK sir. మనం EconomyClasses చెప్పుకుంటూ వస్తున్నాం. ఆ కింద ఫ్లో అనేది కూడా నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. అవి స్టేజ్ బై స్టేజ్ క్లాసెస్ ఎలా చెప్పుకున్నాం అనే దానికి క్లాసెస్ నెంబర్స్ కూడా మనం అందులో లెక్చర్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ క్లాసెస్ అన్నీ కూడా మీకు ప్లేలిస్ట్లో అవైలబుల్గా ఉంటాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఓకే, ఈరోజు వచ్చేసి మనం చూసుకునేటువంటి topic GST reforms, GST 2.0. Recent టైమ్స్లో మనకు ఈ 22nd నుంచే అప్లై అవుతున్నటువంటి కొత్త GST పర్సంటేజ్లు ఎలా ఉన్నాయి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ లెక్చర్ వినబోతున్నాం. అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవరమైనా ఖచ్చితంగా పుట్టినామని అంటే అది ఏ కంట్రీ అన్నా కావచ్చు, చనిపోయేంత వరకు ఖచ్చితంగా మనం గవర్నమెంట్ మనకు నచ్చినా నచ్చకపోయినా ఆ సిస్టంలో మనం ఇంక్లూడ్ అయిపోయి సిస్టాన్ని నడపడానికి ఇంధనాన్ని మనమే ఇస్తాం. అదే ట్యాక్స్ పే చేయడం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు అనుకుంటూ ఉంటారు నేను డబ్బులు ఏం గవర్నమెంట్కి ఇవ్వట్లేదు కదా అని, బట్ అది తప్పు. మీరు ఖచ్చితంగా ఏ వస్తువు కొన్నా దాని వెనకాల ఏదో ఒక ట్యాక్స్ అనేది ఉంటా ఉంటుంది. అది ప్యాకేజ్డ్ వస్తువు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు కూరగాయలు మార్కెట్లో అమ్మేటివి కావచ్చు, లేకపోతే లూజ్ రైస్ కావచ్చు, లూజ్ దాల్ కావచ్చు, ఇలాంటి వాటిలలో మనకు GST apply కాదు. బట్ ఏదైతే ప్యాకేజ్డ్ వస్తువులు అయితే ఉంటాయో వాటి మీద ఖచ్చితంగా GST అనేది గవర్నమెంట్కు వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ GST పరిధిలో చదివేటప్పుడు ఓల్డ్ స్లాబ్స్ ఏమున్నాయి, న్యూ స్లాబ్స్ ఏమున్నాయి, అంటే ఇదివరకు ఎలా ఉంది పరిస్థితి, ఇప్పుడు ఎలా ఉంది అనేది ఫస్ట్ చూస్తాం. దీనికంటే ముందు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీరు 1,00,000 రూపాయలు వడ్డీకి తీసుకోవాలని అనుకుంటున్నారు, మీకు అవసరం పడింది డబ్బుతోటి వడ్డీకి తీసుకోవాలని అనుకుంటున్నారు. ఒక అతను 10% వడ్డీ అని చెప్పాడు. అప్పుడు మీరు ఏం చేస్తారు? అబ్బా 10% అంతనా పర్ మంత్, నేను చెప్పేది లెక్క పర్ మంత్ అంతనా, కొంచెం తగ్గిస్తే బాగుంటుంది అనే మైండ్ సెట్లో మీరు ఉంటారు. అట్లీస్ట్ 2%కి ఇస్తే, ఈ రోజులలో 2% అనేది కామన్గా ఎక్కువ అమౌంట్ తీసుకుంటే 2% అయితే బాగుంటుంది అనే ఉద్దేశంలో అందరం ఉంటున్నాం కాబట్టి 2% ఇస్తే బాగుంటుంది అని మనం లెక్కలు చూస్తూ ఉంటాం. అంటే 100 రూపాయలకు 2 రూపాయలు వాడికి మనం వాడుకుంటున్నందుకు డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ లెక్చర్ అంతా వినండి, మీకు కొంచెం షాకింగ్గా కూడా అనిపిస్తూ ఉంటుంది, ఇంత డబ్బు మనం గవర్నమెంట్కి కడుతున్నామా అని. ఓకే, ఇందులో మనం చూస్తే ఓల్డ్ GST slabs అనేవి ఎలా ఉన్నాయని అంటే 5%, 12%, 18%, 28% ఉన్నాయి. అంటే 4 ఉన్నాయి. ఇందులో మీరు మెయిన్గా చూడండి, అంటే ఏ వస్తువు అన్న కొంటే దాని మీద 5% వర్తించేటువంటి వస్తువులు ఒక స్లాబ్ అన్నట్టు, ఒక రోలో పెట్టేసినాం అన్నట్టు. అంటే 12% వేటి మీద వేయాలి అనేది గవర్నమెంట్ డిసైడ్ చేసి పెడుతుంది, అదొక రో. అలానే 18% దేని మీద వేయాలి, ఏ వస్తువు మీద వేయాలి, అదొక రో. అలాగే 28% దేని మీద వేయాలి, ఇదొక రో. అయితే ఎసెన్షియల్ గూడ్స్ ఏవైతే మనిషి బ్రతకడానికి అవసరమైనవి ఉంటాయో ఈ కాలచక్రంలో చూసుకుంటూ వెళ్ళిపోతే మెయిన్గా అవసరం ఉన్న వాటికి మనకు ట్యాక్స్ అనేది తక్కువగా అప్లై అవుతూ ఉంటుంది. నెక్స్ట్ మనం ఎక్కువ లగ్జరీకి వెళ్ళే కొద్దీ మనకు ట్యాక్స్ అనేది మారుతూ ఉంటుంది అన్నట్టు, అంటే పెరుగుతూ ఉంటుంది. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు న్యూ స్లాబ్స్కి వచ్చే వరకు ఇందులో ఉన్నటువంటి ఈ 12%ను తీసేయడం జరిగింది, 12%ను తీసేయడం జరిగింది. అలానే 18%ను తగ్గించేసేసి ఉంచడం జరిగింది, అంటే 28%ను తీసేయడం జరిగింది. మనకు ఇదివరకు పాత స్లాబ్స్లో ఏమున్నాయి అని అడిగితే 5, 12, 18, 28 ఈ స్లాబ్స్ ఉండేవి, ఆ వస్తువుల మీద అప్లై అయ్యేటువంటి ట్యాక్స్ పర్సంటేజ్ అన్నట్టు. అదే ఇప్పుడు కొత్త స్లాబ్లో మూడే ఉన్నాయి. అందులో ఏంటి అని అంటే 5%, 18%, 40%. ఈ 40% అనేది పెద్దగా లెక్కలోకి రాదు. ఇవన్నీ సిన్ గుడ్స్ రిలేటెడ్గా ఎక్కువగా మనకు కనబడుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు గుట్కా కావచ్చు, పాన్ పరాగ్ కావచ్చు, సిగరెట్లు కావచ్చు, ఈ 22nd నుంచి వాటి రేట్లు ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇదివరకు 30% అనుకుంటా, దాన్ని ఇంకో 10% పెంచడం జరిగింది. ఇప్పుడు తాగేటువంటి సిగరెట్స్ ఏవైనా, గుట్కా ఏదైనా ఉంటే అవి ఇప్పుడు 40% ట్యాక్స్ కట్టాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక సిగరెట్ తాగుతున్నావు అని అనుకుందాం, దాని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 20 రూపీస్. ఆ 20 రూపీస్లో 40% అంటే ఎంత అవుతుంది? దాదాపుగా సగంకు దగ్గరగా ఉంటుంది. అంటే 8 రూపాయలు లేదా 9 రూపాయలు అందులో గవర్నమెంట్ తీసుకుంటుంది. యాక్చువల్గా ఆ సిగరెట్ మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి విత్ ప్రాఫిట్ వాడు బయటికి వదిలేది ఏదైతే ఉందో అది 10 రూపాయలు, 11, 12 ఆ రేంజ్లోనే ఉంటుంది. నువ్వు ఒక్క సిగరెట్ తాగితే దాని మీద 40% ట్యాక్స్ అనేది నువ్వు గవర్నమెంట్కి కడుతున్నట్టు. అవి సిన్ గుడ్స్ మీద ఎక్కువగా అప్లై చేసి. ఓకే, ఇది డైలీ ఎసెన్షియల్ కాదు కాబట్టి మంచి మూవ్ అనే చెప్పుకోవాలి. అంటే ఒకసారి ఆలోచించండి, సిగరెట్ తాగే ముందు ఒకసారి ఆలోచించండి, అంటే మీ వల్ల గవర్నమెంట్కి ఎంత ప్రాఫిట్ ఉంటుంది అనేది ఆలోచించండి. ఓకే, ఇలానే ఇండివిజువల్గా మనకు కనబడతా ఉంటాయి. ఇప్పుడు న్యూ స్లాబ్లో ఎన్ని స్లాబ్లు ఉన్నాయని అంటే 5, 18, 40. ఓల్డ్ దాంట్లో నార్మల్గా ఓవరాల్గా చూసుకుంటే 4 ఉండేది మెయిన్వి. అయితే ఇప్పుడు న్యూ స్లాబ్లో మెయిన్వి ఏంటి అని అంటే జస్ట్ రెండే చెప్పుకోవచ్చు, 5 అండ్ 18. ఈ సిన్ గుడ్స్ రిలేటెడ్గా అంతగా మనకు అవసరం లేదు. ఇక్కడ మనం ఈ హిస్టారికల్గా వాళ్ళు మన గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మోదీ గారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, డిస్కస్ చేసిన తర్వాత రిలీజ్ అయినటువంటి పీడిఎఫ్ ఏదైతే ఉందో ఆ పీడిఎఫ్ దాంట్లో వాళ్ళు మనకు ట్వీట్లో కూడా తెలియజేసిందంటే హిస్టారిక్ దివాళీ గిఫ్ట్గా దీన్ని ఏదో నేషన్కి ఇస్తున్నట్టుగా వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఓకే, గుడ్, ఎందుకంటే కొద్దిగా ట్యాక్సులు తగ్గుతున్నాయి కాబట్టి మనకు కూడా ఇంపార్టెంట్ అయిపోతుంది. ఇదివరకు ఏసీ మీద 28% ట్యాక్స్ ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు 1 లక్ష రూపాయలు పెట్టి ఏసీ కొనుక్కుంటున్నావు అంటే 28,000 గవర్నమెంట్కే నువ్వు ఇస్తున్నట్టు.
ఆ ట్యాక్స్ను తగ్గించేసి 18% స్లాబ్లో పెట్టడం జరిగింది. ఈ స్లాబ్లో రిలేటెడ్గా కూడా కొన్ని కొన్ని మనం అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఒకసారి ఈ కింద వచ్చేటువంటి నెక్స్ట్ స్లైడ్లను మీరు అవగాహన చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు రోజువారీ అవసరాలపై భారీ తగ్గింపు అని అంటున్నాం. అంటే రోజువారీ అవసరాలు ఏముంటాయి మనకు నార్మల్గా చూసేసుకుంటే, స్నానం చేయడానికి hair oil, shampoo, toothpaste, toilet, soap bar, tooth brush, shaving cream ఇవన్నీ కూడా డైలీ ఎసెన్షియల్. ఒక నిరుపేద అయినా కూడా స్నానం చేయాలంటే ఈ రోజులలో సబ్బు కావాల్సిందే, తలకు అంటుకోవాలంటే ఖచ్చితంగా షాంపూ కావాల్సిందే, పళ్ళు తోముకోవడానికి ఖచ్చితంగా టూత్పేస్ట్, బ్రష్ ఇలాంటివన్నీ కావాల్సినవి. అయితే ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈ సెప్టెంబర్ 22, 2025 ముందు వరకు కూడా ఇవన్నీ 18% స్లాబ్లో ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించండి, నిత్యావసర వస్తువులు వాడేది ఎవరైనా కూడా, అది రిచ్ కావచ్చు, పూర్ కావచ్చు, ఖచ్చితంగా వాడుతూనే ఉంటారు. అంటే ఓవరాల్గా నువ్వు చూసుకుంటే ఒక షాంపూ తీసుకున్నావు, ఒక టూత్ బ్రష్ తీసుకున్నావు, ఒక పేస్ట్ తీసుకున్నావు, వీటన్నిటిని కిరాణా సామాన్ దగ్గర తీసుకుంటే నీకు ఎంత అయింది ఓవరాల్గా ప్రైస్ అనేది 100 రూపాయలు అయింది. ఆ మూడు కలిపితే 100 రూపాయలు అయిందని అనుకుందాం. ఆ 100లో 18% 18 రూపాయలు నిర్దాక్షిణ్యంగా గవర్నమెంట్ తీసుకుంటుంది. 18 రూపాయలు. ఒకసారి ఆలోచించండి, మనం వడ్డీకి 2% తెచ్చుకోవాలి, 3%, 4% అంటేనే బార్గెన్ చేసి ప్లీజ్ అన్న కొంచెం తగ్గియండి అని అంటూ ఉంటాం. అలాంటిది నువ్వు ఒక బ్రష్ కొనుక్కుంటే దాని మీద 18% పాత పన్ను విధానంలో GST కడుతున్నావు, షాంపూ మీద 18% కడుతున్నావు. ఇమాజిన్ ఒక 100 రూపాయలు పెట్టి నువ్వు వస్తువు కొంటే 18 రూపాయలు దానికే కడుతున్నావు, 1000 రూపాయలు పెట్టి కొంటే 180 రూపాయలు ట్యాక్సే కడుతున్నావు. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని తగ్గించేసి ఏం చేసిల్లంటే 5% స్లాబ్లో వేసేసిళ్ళు. ఇది ముందు ముందు ఇంకొంచెం తగ్గించి ఇంకా స్లాబులు తగ్గిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. Okay, 5% nothing bad, but 18% నుంచి ఎట్ ఏ టైం 5% స్లాబ్లో వేయడం అనేది అది గుడ్ మూవ్ అనే మనం ప్రస్తుతానికైతే చూడాలి. మరి అంతకుముందు దాకా ఏమైంది? దానికి ఆన్సర్ లేదు, వదిలేద్దాం. ఎందుకంటే ఈ డబ్బులతోటే కదా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసేది, హైవేస్ వేసేది, లేకపోతే మన వందే భారత్ ట్రైన్లు కొనేది, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసేది, బ్రిడ్జులు వేసేది, ఫ్లైఓవర్లు వేసేది. ఎక్కడి నుంచి వస్తుంది ఆ డబ్బు? ఇలా GST రూపకంగా కావచ్చు, ఇంకో కార్పొరేట్ ట్యాక్స్ రూపకంగా కావచ్చు, మన దగ్గర నుంచి వసూలు చేసే ట్యాక్సే ఎక్కువగా ఉంటుంది, GST రిలేటెడ్గా వచ్చే ట్యాక్స్లే ఎక్కువగా ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. అంటే నువ్వు నడిచే రోడ్డు నువ్వు ఇలా కడుతున్న ట్యాక్స్ల నుంచి వసూలైన డబ్బు నుంచే కడుతున్నారు, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వెన్న, నెయ్యి, చీజ్, పాల ఉత్పత్తులు ఇవన్నీ 12% స్లాబ్లో ఉండేవి, వాటిని కూడా 5% దాంట్లో వేసేసిళ్ళు. ముందుగా ప్యాక్ చేసినటువంటి నమ్కీన్స్, భుజియా మిశ్రమాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లేస్ ప్యాకెట్ అట్లాంటివి తింటాను, దాని మీద ఇదివరకు 12% ట్యాక్స్ ఉండేది, దాన్ని ఇప్పుడు తగ్గించేసి 5% చేస్తున్నారు అన్నట్టు. అంటే 100 రూపాయలు లేస్ ప్యాకెట్లో తీసుకుంటే 12 రూపాయలు నువ్వు గవర్నమెంట్కే ట్యాక్స్ కడుతున్నావు దాని మీద. ఇప్పుడు ఏం చేసిళ్ళు, దాన్ని తగ్గించేసి 5%కు తీసుకురావడం జరిగింది. అలానే పాత్రలు, యూటెన్సైల్స్. ఇక్కడ మీకు ఇంకో డౌట్ రావచ్చు, భుజియా, నమ్కీన్స్ ఇట్లా అంటే సార్ మరి ఇప్పుడు స్వీట్ హౌస్లో తీసుకున్న దానికి GST పడదు, అది వాడు తయారు చేసి వాడు అమ్ముకుంటున్నాడు, ప్యాకింగ్ చేసి లేబుల్ వేసేసుకొని వాడు అమ్మట్లేదు కాబట్టి దాని రిలేటెడ్గా రాదు, అది లూజ్ ప్యాక్డ్ కాబట్టి దాని మీద ట్యాక్స్లు ఉండవు. ఇంకొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు డీమార్ట్ వెళ్తారు, డీమార్ట్లో మీరు అబ్జర్వ్ చేస్తే పప్పులు, ఉప్పులు, లేకపోతే ఇంకో ప్యాకెట్ కావచ్చు, లేకపోతే ఆవాలు కావచ్చు, నువ్వులు కావచ్చు, డీమార్ట్ వాడు కూడా రీసెంట్గా ప్యాక్ చేసి అమ్ముతున్నాడు. డీమార్ట్ అని దాని మీద రాసేసి చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో, పొట్ల రూపంలో half KG, 5 kgs, 1 kg, sorry 1 kg below అట్లా అమ్ముతున్నాడు. దాని మీద ప్రైస్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పప్పు తీసుకుంటే ఓ పావు కిలో అనుకుందాం, 50 రూపాయలు ఉందనుకోండి. దాని మీద ప్రైస్ డీమార్ట్ ప్యాక్ చేసిన ప్యాకింగ్ దాని మీద 50 రూపాయలు ఉంటే, లూజ్ పప్పు మనకు అదే పప్పు పావు కిలో అనేది మనకు 43 రూపాయలకు దొరుకుద్ది. అప్పుడు మనం ఏమనుకుంటా ఉంటామంటే అబ్బా 50 రూపాయలు అని అంటే దాన్ని బాగా ఫిల్టర్ చేసిందేమో, మంచిగా ప్యాకింగ్ ఉంది, లోపలంతా క్వాలిటీ ఉంటుందేమో అని అనుకుంటే దాదాపుగా అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తారా అంటే అంతగా చెప్పలేం. ఈ లూజ్ ప్యాకెట్ పప్పునే అందులో కూడా పెట్టేసి చెప్పచ్చు. ఎందుకు అని అంటే ప్యాకింగ్ చేయడం వల్ల దాని మీద ట్యాక్స్ పడుతుంది, లూజ్గా ఉన్నప్పుడు దాని మీద ట్యాక్స్ పడదు, గుర్తుపెట్టుకోండి. అందుకే లూజ్ ప్యాకెట్ ఈ బస్తాలలో పెట్టిన డిమార్ట్లలో తక్కువ కాస్ట్కి వస్తాయి. మనం ఏమనుకుంటాం, అబ్బా ప్యాకెట్లలో ఉన్నాయి ఇది క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, అలా ఏముండదు. మీరు చేయితోటి పట్టుకొని ఒకసారి నార్మల్గా మెజర్ చేసి కంపేర్ చేసుకొని తీసుకోండి. ఇది మీకు క్వాలిటీ ఉందనిపిస్తే లూజ్దే తీసుకోండి, దానివల్ల పెద్ద ఒరిగేది ఏముండదు, ట్యాక్స్ నుంచి తగ్గించుకునేటువంటి అవకాశం మనకు దొరుకుతుంది. అలానే ఫీడింగ్ బాటిల్స్ అట చూడండి, పిల్లలు పుడతారు ఖచ్చితంగా కన్ఫర్మ్, ఫీడింగ్ బాటిల్స్ అనేవి ఖచ్చితంగా అవసరం. పాల బాటిల్, పిల్లలకు తాగించేటువంటి పాల డబ్బా ఏదైతే ఉందో దాని మీద కూడా ఒకప్పుడు 12%, ఈ నిన్నటి దాకా కూడా 12% ఉంది. ఎంత దారుణం అది. బేబీల కోసం వాడే నాప్కిన్లు, క్లినికల్ డైపర్లు, వీటి మీద కూడా 12% ఉంది. అంటే ఇప్పుడు డైపర్ల కాస్ట్ తగ్గుతుంది. ఒక 500 పట్టుకొని పోతే డైపర్ల బ్యాగ్ ఒకటి దొరుకుతాయి, దాంట్లో ఎన్ని వస్తాయి చెప్పండి. అలాంటి వీక్లీ మనము 500 పెట్టి ఖచ్చితంగా ఒక బ్యాగ్ తీసుకోవాల్సి వస్తుంది బేబీకి. అంటే ఓవరాల్గా 5 నాళ్ళ ఎంత అవుతుంది అట్లా కంపేర్ చేసి చూసుకోండి. దాంట్లో మనం బ్యాగ్ తీసుకుంటే దాని మీద 12% గవర్నమెంట్కే ట్యాక్స్ కడితే ఏంటి, ఇవన్నీ డైలీ ఎసెన్షియల్. ఇన్ని రోజుల వరకు కూడా ఇంత లూట్ అయిందా అనేది మీకు అవగాహన రావాలి. మళ్ళీ మళ్ళీ కంపేర్ చేసుకోండి. 1 లక్ష రూపాయలు నువ్వు బయట నుంచి తెచ్చుకుంటున్నావు అంటే 2% వడ్డీ కట్టాలని అంటేనే అబ్బా అంటున్నావు. కానీ నువ్వు డైలీ నీడ్స్లో ఖచ్చితంగా ఈ పాతవన్నీ అబ్జర్వ్ చేయి ఎంత ఉంది, మినిమం 10% ఎబోనే నువ్వు ట్యాక్స్ కడతా వచ్చినావు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రైతులు వ్యవసాయానికి ఊతం. దీంట్లో ఏం చూస్తున్నాం మనం, ఇప్పుడు ట్రాక్టర్లకు ఇదివరకు పన్ను ఎంత ఉండేది, 18% అట. అంటే ఒక 10 లక్షలు పెట్టి ట్రాక్టర్ కొంటే 1,80,000 రూపాయలు ట్యాక్స్ గవర్నమెంట్కి వెళ్ళేది ట్రాక్టర్లు కొంటే. ఇప్పుడు దాని మీద ఏం చేసిళ్ళు, దాని భాగాలు అంటే వీడి భాగాలు అని కూడా వస్తుంది, టైర్లు వీడి భాగాలు, ఈ ట్రాక్టర్ టైర్లు, సారీ ఇది ట్రాక్టర్ టైర్లు దాని భాగాలు ఇదివరకు 18% ఉండేది స్పేర్ ఐటమ్స్ అనేవి. ఇప్పుడు ఆ స్పేర్ ఐటమ్స్ 5%కే వస్తాయి. ఓకే గుడ్, అదొకటి గుడ్ మూవ్ అనుకోవచ్చు. నెక్స్ట్ ట్రాక్టర్ మీద కూడా GST 12% ఉండేది, ఇప్పుడు అది తగ్గించేసి దాన్ని కూడా 5% స్లాబ్లో వేసిళ్ళు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డైలీ ఎసెన్షియల్స్ ఏమున్నాయి, వ్యవసాయం కావచ్చు, మన గూడ్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా తగ్గించేసి 5% స్లాబ్లో వేసిళ్ళు అనేది బండ గుర్తు ఉంచుకోండి. ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ షేవింగ్ క్రీమ్ మీద ఇప్పుడు GST ఎంత అని అంటే అది డైలీ యూసేజ్ కిందకి వస్తుంది కాబట్టి 5% అట్లా. నెక్స్ట్ ఆరోగ్య రంగానికి వెళ్తే ఒకసారి ఇక్కడ చూడండి, వ్యక్తిగత ఆరోగ్య బీమా, జీవన బీమా ఇట్లాంటి వాటి మీద పాతది 18% వరకు ట్యాక్స్ ఉండేది, ఇప్పుడు తగ్గించిల్లు. ఇది చాలా బాగా అప్రిషియేట్ చేయాల్సిన మూవ్. జీరో చేసేసిల్లు ట్యాక్స్ అనేది. అసలు బీమా ఎందుకు చేసుకుంటాం, ఆరోగ్య బీమా ఎందుకు తీసుకుంటాం? సడన్గా హాస్పిటలైజ్డ్ అయితే మనం మిడిల్ క్లాస్ కాబట్టి డబ్బు ఉండదు కాబట్టి ఒక వ్యక్తిగత బీమా అట్లాంటిది ఫ్యామిలీకి తీసుకుంటే ఆ బీమా రంగం అనేది అది లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, స్టార్ హెల్త్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు వచ్చి పెట్టుబడిలాగా మన ఎసెన్షియల్ రిలేటెడ్గా కావచ్చు, ట్రీట్మెంట్ రిలేటెడ్ కావచ్చు, పే చేస్తారు. మనం ఆ ఎక్స్ట్రా బర్డెన్ నుంచి ఇప్పుడు హాస్పిటలైజ్ అయితే ఎంత దారుణంగా ఉందో అందరికీ తెలుసు. ఓపీకి వెళ్తే 300 మినిమం ఉంటుంది. ఒక మంచి హాస్పిటల్కి వెళ్తే ఓపీ ఛార్జే 300 ఉంటుంది. అట్లాంటిది నువ్వు అందులో అడ్మిట్ అయిపోతే ఏం చేయాలి? మిడిల్ క్లాస్ వాడు డబ్బులు ఉండవు. ఒక 5 లక్షలు పెట్టాల్సిన సిచ్యువేషన్ రావచ్చు, 3 లక్షలు పెట్టాల్సిన సిచ్యువేషన్ కావచ్చు. అట్లాంటప్పుడు ఏం చేయాలి? అందుకోసమే ఈ వ్యక్తిగత ఆరోగ్య బీమాలు అనేవి కరోనా టైం తర్వాత నుంచి చాలా పీక్స్లోకి వెళ్ళిపోయినాయి. దాని మీద కూడా GST 18% ఉండేది, దాన్ని శూన్యం చేసి ఇదొక్కటి గుడ్ మూవ్గా నా తరపున నేను గెస్ చేస్తున్నా. ఎందుకంటే మన బర్డెన్ తగ్గుతుంది. మనం బీమా ఎందుకు కట్టుకుంటాం? డబ్బున్నోడు బీమా కట్టుకోవాల్సిన అవసరం లేదు. వాడు హాస్పిటలైజ్ అయ్యిందంటే 10 లక్షలు తీసి అట్లా పడేస్తాడు. వానికి బీమా అనేది వాడు అంతగా కేర్లెస్గా ఉండొచ్చు. బట్ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకు అదొక భరోసాలాగా ఉంటుంది కాబట్టి వాటి మీద కూడా బీమా మీద కూడా ట్యాక్స్ వేయడం, అది కూడా 18% వేయడం అంటే ఎంత పెద్ద అది. అంటే మీరు అబ్జర్వ్ చేయాల్సింది, ఇంత ఇంత ట్యాక్సులు కట్టడం వల్లే గవర్నమెంట్ రన్ అయింది. రోడ్లు వచ్చినాయి, హైవేలు పడ్డాయి, బ్రిడ్జులు పడ్డాయి, ఫ్లైఓవర్స్ వచ్చినాయి, ట్రాకులు మంచిగా మరమ్మతులు జరుగుతున్నాయి, డిఫెన్స్కి వెళ్తాయి, డెవలప్మెంట్ కనబడుతుంది, వందే భారత్ ఎక్స్ప్రెస్లు వచ్చినాయి. అదంతా ఎక్కడిది? నువ్వు కట్టేది. నేను గవర్నమెంట్లో ఇంక్లూడ్ కాదు, నాకు నచ్చదు గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ అంటే నచ్చదు, నాకు కాంగ్రెస్ అంటే, ఎవరికి ఏం కావాలి? నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు ఆ గవర్నమెంట్ రన్ అవ్వడానికి కావలసిన డబ్బును ఇండైరెక్ట్గా నువ్వు కడుతూనే ఉన్నావు. ఎస్, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే అడిగే ఛాన్స్ ఉంది. ఇప్పుడు న్యూస్ ల్యాబ్లో క్రింది వాటిలో దేని మీద పన్ను అనేది జీరో చేయడం జరిగింది అని అడగచ్చు, వ్యక్తిగత ఆరోగ్య బీమా, జీవిత బీమా అనేది. ఇప్పుడు ఇవన్నీ అబ్జర్వ్ చేస్తే అసలు ఇవి ఎప్పుడో చేయాల్సిన ఇప్పుడు చేసిల్లేమో అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. దీనికి వేరియస్ రీజన్స్ ఉండొచ్చు. మేబీ ఇప్పుడు యూఎస్ తోటి జరుగుతున్న గొడవలు కావచ్చు, టారిఫ్ల రిలేటెడ్ వల్ల మన ఇన్సైడ్ ఉన్నటువంటి ప్రొడక్షన్ పెంచడానికి కన్జంప్షన్ పెరిగితే ప్రొడక్షన్ పెరుగుతుంది అనుకోవడానికి కావచ్చు. లేకపోతే రీసెంట్గా మళ్ళీ మన పశ్చిమ బెంగాల్ ఏరియాలలో కూడా ఎలక్షన్స్ ఉన్నట్టున్నాయి. అక్కడ అదంతా రూరల్ ఏరియా, అక్కడ అక్షరాస్యత కొంచెం అటు ఇటుగా తక్కువగా ఉంటా ఉంటుంది. ఓహో గవర్నమెంట్ ఇట్లా చేసిందా, తగ్గిందా, ట్యాక్స్ ఇంత తగ్గిందా, అబ్బా ఇంత అయిందా అని డిస్కషన్ వచ్చి ఆ రకంగా కూడా గవర్నమెంట్ కొంచెం బెనిఫిట్ అవుతుంటుంది, దానివల్ల నో డౌట్. ఓకే, ఇలాంటివన్నీ ఆలోచించుకొని తగ్గించవచ్చు, బట్ అది మనకు మంచిదే. ఒకసారి తగ్గించిందని అంటే రెండోసారి పెంచుతూ ఉంటే దాని మీద గొడవలు అవుతూ ఉంటాయి. కాబట్టి చూద్దాం ముందు ముందు ఇదే కొనసాగిస్తారా ఇంకొంచెం తగ్గిస్తారా అనేది మనం వెయిట్ అండ్ సీ చూడాలి. అయితే ఆరోగ్యం రిలేటెడ్గా ఉన్న వాటిని కూడా ఈ 5% దాంట్లో మనం కన్జ్యూమ్ చేసే ప్రతిదీ మీరు అబ్జర్వ్ చేయండి, దాదాపు 5% ఉంది. థర్మామీటర్ అంటే క్లినికల్గా మనం ప్రతిసారి హాస్పిటల్కి వెళ్ళకుండా ఒకటి కొనుక్కొని పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి అది 5%. మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్ ఇప్పుడు సిలిండర్ హాస్పిటల్లో వేస్తే 12%, దాని మీద వాడు ఎంత వసూలు చేస్తాడో తెలియదు, అట్లాంటిది దాని మీద 12% ఉంది. మళ్ళీ ప్లస్ 5%, ఇప్పుడు 5% తగ్గించాలి, అది కూడా ఒకటి గుడ్ మూవ్. అంటే హాస్పిటలైజ్డ్ రిలేటెడ్గా కూడా అవి తగ్గించేసి 5% చేసేసిల్లు. ఓకే, ఈ దిద్దుబాటు కళ్ళజోళ్ళ మీద కూడా 12% అట. అంటే మనకు సైట్ వచ్చి గ్లాసెస్ వస్తే దాని మీద 12% బిల్ ఇచ్చే కళ్ళజోడు షాప్ ఎవడన్నా ఉన్నాడంటే, అంటే లెన్స్ కార్ట్కి వెళ్ళిన దాని మీద 12% ట్యాక్స్ అనేది స్ప్లిట్ అయిపోయి 6% CGST SGST అని ఇదివరకు కనబడేది. ఇప్పుడు ఏం కనబడుతుంది? 2.5 SGST, 2.5 CGST అని కనబడుతుంది. ఓకే, నెక్స్ట్ వాహనాలకు వచ్చేస్తే ఇది కొంచెం లగ్జరీలోకి ఎంటర్ అయినాం మనం ఇప్పుడు. ఇది డైలీ ఎసెన్షియల్ నీడ్ కాదు, మనకు ఫస్ట్ కావాల్సింది ఫుడ్, కట్టుకోవడానికి బట్టలు, ఆరోగ్య రిలేటెడ్గా అలాంటివి ఏమన్నా మనం డైలీ యూజ్ చేసుకునే వస్తువులు. ఇది కాకుండా ఇంకొంచెం ముందుకెళ్ళిపోతే మనకి ఇల్లు కావాలి, అది కూడా నీడ్ పూర్తయిపోయింది అని అంటే మనం నెక్స్ట్ లగ్జరీకి వెళ్ళడానికి ట్రై చేస్తాం. అది కార్లు కావచ్చు, ఏసీ కావచ్చు, లేకపోతే హయ్యర్ RPM ఉన్నటువంటి వెహికల్స్ కావచ్చు, ఏదైనా. ఇది సెకండ్ స్టేజ్ అన్నట్టు, మిడిల్ క్లాస్ను క్రాస్ అయ్యే స్టేజ్ ఈ లగ్జరీ స్టేజ్. ఆ స్టేజ్లో ఉన్న వాటికి ఎక్స్ట్రా ట్యాక్సెస్ అనేవి కొంచెం వాటికి కూడా తగ్గింపు చేయడం జరిగింది. అట్లా ఒకసారి వాహనాల రిలేటెడ్గా చూస్తే పెట్రోలు, హైబ్రిడ్, LPG, ఈ CNG కార్లు ఏవైతే 1200 cc దానికంటే ఎక్కువ ఉన్నాయో, ఇప్పుడు 350 cc అనేది మనకు తెలుసు. ఇప్పుడు బుల్లెట్ బండి కావచ్చు, లేకపోతే ఈ 250 cc, 150 cc ఇట్లాంటి బండ్లు కావచ్చు, మనం అవన్నీ వింటూ ఉంటాం. అయితే కార్ల రిలేటెడ్గా 1200 cc కంటే ఎక్కువ ఉన్న కార్లు, లేకపోతే దానికి ఈక్వల్గా ఉన్న కార్లు లెంత్ వైజ్గా చాసిస్ లెంత్ అంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు ఒక వెహికల్ ఉంది అని అంటే, ఇప్పుడు పాత దాన్ని చూద్దాం ఒకసారి. ఈ వెహికల్ ఉంది, ఈ కారు ఉంది, ఈ కార్లో చాసిస్ ఏదైతే భాగం ఉంటుందో, కిందున్న చాసిస్ భాగం ఉంటుందో, ఆ చాసిస్ భాగం డిజైన్ చేసేసుకొని మళ్ళీ ఈ ఎక్స్టెన్షన్ ఏడు దాకా వచ్చేసిందో కారు ఇచ్చేసినప్పుడు కొన్నప్పుడు ఆ లెంత్ అనేది 4000 mm, అంటే 4000 mm అంటే నథింగ్ బట్ 4 మీటర్స్. 4 మీటర్స్ ఉంది అని అంటే దాని మీద పాతది 28% GST ఉండేది, ఇప్పుడు 18% అయింది. సార్ లెంత్ వైజ్గా కూడా ఎందుకు పెట్టిల్లు సార్ అని అంటే లెంత్ ఆక్యుపై చేస్తుంది కదా రోడ్ని, ఇప్పుడు ఆ ప్లేస్లో 3-4 బండ్లు ఆగుతాయి కదా, అట్లా కూడా కంపారిజన్ ఉండి ట్యాక్సేషన్ అనేది ఆన్ రోడ్కి వచ్చినప్పుడు పెరుగుతూ ఉంటాయి, అది అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ అది కూడా 18%లోకి వచ్చినాయి, గుడ్. ఇప్పుడు డీజిల్ హైబ్రిడ్ కార్లు ఏవైతే ఉన్నాయో అది అంటే 1500 కంటే ఎక్కువ ఉండి అదే 4000 cc same అదే ఉన్నాయంటే వాటిని కూడా 18% స్లాబ్లో వేసిళ్ళు. 3 చక్రాల వాహనాలు, ఆటోలు ఎవరు కొనుక్కుంటారండి? ఉన్నోడు కొనుక్కుంటాడా? కొనుక్కోడు. ఎవడు కొనుక్కుంటాడు? బిజినెస్ చేసుకోవడానికి ఏదో పుట్టగూడు కోసం అది రెగ్యులర్గా నడిచే ఆటోలు కావచ్చు, వాటి కోసం కొంటే నువ్వు 1,00,000 పెట్టి ఆటో కొంటే 28,000 గవర్నమెంటే తీసుకుపోతాను. స్టిల్ నన్ను అడిగితే ఈ 3 చక్రాల వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటిని 18% స్లాబ్లో కూడా ఉంచకుండా కొంచెం తగ్గిస్తే బాగుంటుంది. ఎందుకంటే వాడు రోజ్గార్ కోసం, వాడి పొట్టకూటి కోసం ఆటో కొనుక్కొని నడుపుకుంటూ ఉంటాడు, దాని మీద 18% అంటే కరెక్ట్ కాదు, ఇంకొంచెం తగ్గిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. మీరేమనుకుంటున్నారో కామెంట్లో రాయండి. నెక్స్ట్ మోటార్ వాహనాలు 350cc లోపు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా ఇదివరకు 28% ఉండేది, లోపు ఉన్నవాటి ఇప్పుడు వాటిని కూడా 18%లలో వేసేస్తారు అన్నట్టు. అయితే దానికంటే పైన ఉన్నాయన్నీ కూడా మనకు నార్మల్గా మళ్ళీ హయ్యర్ స్లాబ్లోనే ఉంటా ఉంటుంది. ఇప్పుడు ఈ సరుకు రవాణా వాహనాలు ఏవైతే ఉన్నాయో ట్రాలీ ఆటోలు అట్లాంటివి వాటి మీద కూడా 28% ఉండేది, ఇప్పుడు 18% అయిపోయింది. ఓకే, నెక్స్ట్ అందుబాటులో విద్య. పెన్సిల్ ఎందుకు పెట్టినా అనేది మీరు ఇప్పుడు చూస్తారు చూడండి. దీనికి పెట్టిన పెన్సిల్ మీద ట్యాక్స్ 12%, పిల్లలు రాసుకునే పెన్సిల్ మీద ట్యాక్స్ 12%. నువ్వు గవర్నమెంట్ స్కూల్ అన్న కావచ్చు, ప్రైవేట్ స్కూల్ అన్న కావచ్చు, లేనోడే కదా గవర్నమెంట్ స్కూల్కి పోతాడు అని అంటే కొంచెం రోజులు కూడా మారినాయి. ఈ మధ్యలో నేను రూరల్ సైడ్ చూస్తూ ఉన్నా, మండల్లో ఉన్నటువంటి స్కూళ్ళు బాగా చెప్తలేవని మళ్ళీ రూరల్లో ఉన్న వాళ్ళు లోకల్గా ఉన్న గవర్నమెంట్ స్కూల్లో కూడా వసతులు అన్నింటినీ చూసి వేస్తూ ఉన్నారు. గుడ్, అది ఒక రకంగా గుడ్ మూవే. అయితే పెన్సిల్ మీద కూడా 12% ట్యాక్స్ ఉండేది పాతది. అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటంటే ఈ విద్యకు సంబంధించిన వాటిని కూడా 0% ట్యాక్సేషన్లోకి కొన్నింటిని తీసుకురావడం జరిగింది. గుడ్. అక్కడ ఏం చూసినాం మనం? రెగ్యులర్ యూసేజ్లో బీమా చూసినాం, అలానే ఇప్పుడు ఆరోగ్యం రిలేటెడ్గా బీమా చూసినాం, విద్య రిలేటెడ్గా ఈ బుక్స్ లేకపోతే పుస్తకాలు, రబ్బర్లు, పెన్సిళ్ళు, షార్ప్నర్లు వాటిని అన్నింటినీ 0% ట్యాక్స్లోకి తీసుకొచ్చింది. నెక్స్ట్ ఎలక్ట్రానిక్ ఏసీ స్టార్టింగ్లోనే చెప్పిన పాత GST related క్లాస్లో కూడా మనం ఒకసారి డిస్కస్ చేసుకున్నాం. అది 28% ఉండే, ఇప్పుడు 18% స్లాబ్లో పడేసి ఏసీని, అంటే తగ్గింది. మీరు అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు అమెజాన్ ఫ్లిప్కార్ట్లలో సేల్ నడుస్తూ ఉన్నది, ధమాకా sale, Diwali sale, Dasara sale. 22nd నుంచి ఆల్రెడీ బుక్ అయిపోయినాయి కూడా ఏసీలు చాలా వరకు. ఇది ఆన్లైనే కాకుండా ఆఫ్లైన్లో కూడా షోరూమ్ వాళ్ళు ఏం చేస్తారంటే ప్రీ బుకింగ్ పెట్టిళ్ళు. అంటే సార్ ఇప్పుడే మీరు బుక్ చేసుకోండి, మా దగ్గర ఉన్న స్టాక్ అంతా అయిపోతుంది అంటే ఎప్పుడు 22కు ముందే 20, 19, 18 ఇది ఎప్పుడైతే రిలీజ్ అయిపోయిందో ఆ టైం నుంచే ఉన్న స్టాక్ అంతా గోడౌన్లో అయిపోతుంది, మళ్ళీ రావడానికి లేట్ అయిపోతుంది అని కొంతమందిని ఆకర్షించుకొని ముందే బుకింగ్ చేసుకొని 22nd ఈరోజు డెలివరీ ప్లాన్ చేయడం జరిగింది. అట్లా కూడా ప్లాన్ చేసి దాన్ని బిజినెస్కు వాడుకున్నారు. గుడ్, అది గుడ్ మూవ్. ఎందుకంటే ప్రొడక్షన్ కన్జంప్షన్ పెరుగుతుంది. ఇప్పుడు ఆలోచిస్తాడు ఏది ఏసీ కొనుక్కునేవాడు, నాకు ఇప్పుడు 22nd నుంచి 20%, 28 నుంచి 18% వచ్చింది అని అంటే అప్రాక్సిమేట్గా మనకు 10% తగ్గింది, ఓకే గుడ్ మూవ్ అని వాడు ఆలోచించి కొనడానికి అట్లీస్ట్ 4,000 ఓవరాల్గా 40,000 ఏసీ అని అనుకుంటే 4,000 తేడాతోటి వాడు కొనడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇది గుడ్ మూవ్. బట్ దీని మీద అవగాహన అనేది కూడా గవర్నమెంట్ కల్పిస్తే బాగుంటుంది. ఇప్పుడు స్లాబులు తగ్గినాయి, ఇవి తగ్గినాయి, ఇవి తగ్గినాయి అని అంటే నార్మల్ మిడిల్ క్లాస్ వాడు జాబ్ చేసేటోనికి కూడా చాలామందికి ఇవి అవగాహన లేకుండా పోతాయి. వీటి రిలేటెడ్గా యాడ్స్ కూడా టీవీలలో ఇస్తే బాగుంటుంది అన్నట్టు. ఈ ఏసీల మీద ఇంత తగ్గింది అంత తగ్గింది అని చిన్న చిన్న క్లిప్స్ 10 సెకండ్స్ నుంచి 30 సెకండ్స్ మధ్యలో ఉండేలాగా యాడ్ ఆన్ ఇస్తే కూడా బాగుంటుంది, ఎందుకంటే కన్జంప్షన్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఈ టీవీల రిలేటెడ్గా కూడా 28% ఉండేది, ఏది 32 కంటే ఎక్కువ ఉన్న ఎల్ఈడి అవి కూడా 18% స్లాబ్లో పడింది. ఎందుకు ఇవన్నీ కూడా మనకు లగ్జరీ రిలేటెడ్గా వచ్చేది. డిష్ వాషింగ్ మిషన్లు, మానిటర్లు, ప్రొజెక్టర్లు, ఈ లగ్జరీ గూడ్స్ రిలేటెడ్గా ఏమున్నా కూడా మీరు కళ్ళు మూసుకొని 18 పెట్టడానికి ట్రై చేయండి. ఓకే, నెక్స్ట్ మన క్లాస్ అనేది ట్రేడ్ బ్యాలెన్స్ మీద ఉంటుంది. ఇంకొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ లెక్చర్ ఏదైతే ఉందో ఈ మధ్యలో వచ్చిన 2.0 సజెషన్లోది జిఎస్టీలోదిగా మీరు పరిగణించాలి. మరి ఇది ఎప్పటికీ అలానే ఉంటుందా సార్ అంటే లేదు. ఈ స్లాబ్స్ అనేవి నెక్స్ట్ ఇయరే చేంజ్ చేస్తే చేయొచ్చు గవర్నమెంట్. మళ్ళీ 5% స్లాబ్ కాకుండా దాన్ని 2.5 చేయొచ్చు, లేకపోతే 5%లో ఉన్న వాటిని కొన్నింటిని తీసి మళ్ళీ బ్యాక్ 12లో వేసే సందర్భం కూడా వస్తే రావచ్చు. అట్లాంటి ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకోసమే ఇది అడిషనల్గా గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్స్కు పనిచేస్తుంది. నెక్స్ట్ స్లాబ్స్ వచ్చే వరకు ఇది పనిచేస్తుంది. Okay, that's it. Thank you for learning. Next class మనం ట్రేడ్ బ్యాలెన్స్ మీద చూస్తాం. ఈ ట్రేడ్ బ్యాలెన్స్ అనేది ఇప్పుడు ఎందుకు ఇంపార్టెంట్ అయిపోద్ది అంటే ఈ టారిఫ్ల లొల్లిళ్ళు ఏవైతే ఉన్నాయో చైనాతోటి మనం కొద్దిగా ఫ్రెండ్లీగా ఉండాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. స్టిల్ చైనా నమ్మద్దు, అయినా కూడా వచ్చింది. ఓకే, దాని రిలేటెడ్గా మనం అబ్జర్వ్ చేస్తే ట్రేడ్ బ్యాలెన్స్ క్లాస్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోద్ది. Thank you for learning. వీలైనంత మందికి షేర్ చేసి సపోర్ట్ చేయండి. కంపల్సరీ యూజ్ఫుల్ అనిపిస్తే ఎవరికి అవసరమో అట్లీస్ట్ వాళ్ళకన్నా షేర్ చేయండి. Thank you once again.